ఒకానొక కాలంలో మన దేశంలో ఒక ఆధ్యాత్మిక గురువు ఉండేవాడు. ఆయన దేశమంతా పర్యటిస్తూ అద్వైత మత గొప్పతనాన్ని వివరించేవాడు. అంతా మిథ్య అని, సర్వం మాయే అని ఆయన ప్రజలకు ఉపదేశాలు చేసేవాడు. అలా ప్రచారం చేస్తూ ఒకసారి ఒక ఊరు నుంచి మరొక ఊరికి వెళ్ళే ప్రయత్నంలో మధ్యలో ఒక అడవిని దాటాల్సి వచ్చింది. ఆ అడవిలో వెళ్తూ ఉండగా గురువు గారికి దూరంగా కోపంగా ఉన్న ఒక ఏనుగు వేగంగా వస్తూ కనిపించింది. అది చూసి భయపడిన గురువు పరుగు తీయడం ప్రారంభించాడు. గురువు పారిపోవడం చూసిన ఆయన శిష్యుడు తను కూడా గురువుని అనుసరించాడు. కొంత దూరం తర్వాత శిష్యుడు గురువుని కలుసుకున్నాడు. తర్వాత ఆశ్చర్యంతో ఆ శిష్యుడు గురువుని ఇలా అడిగాడు, గురువుగారు, మీరు అంతా మిథ్య అంటుంటారు కదా, మరి ఏనుగు మిథ్య కదా, అటువంటి మిథ్య అయిన ఏనుగును చూసి మీరెందుకు పారిపోయారు అని అడిగాడు. అది విన్న ఆ గురువుగారు శిష్యుడితో ఇలా చెప్పాడు, నిజమే నాయన, అంతా మిథ్యే, ఏనుగు మిథ్య, పారిపోవడం కూడా మిథ్యే.